అత్తయ్య గారు,
చెప్పరా.
పండగ వస్తోంది కదా, ఇంటికి వెళ్దాం అనుకుంటున్నా అత్తయ్య గారు.
మన ఇంట్లో పండుగ ఉంది కదమ్మా, నువ్వు ఈ ఇంటి కోడలివి, ఇక్కడే చేసుకోవాలి కానీ అక్కడ మీ అమ్మగారి ఇంటికి ఇప్పుడు వెళ్తానంటావేంటి? మన ఇంట్లో అయిన తర్వాత అప్పుడు చూడొచ్చులే, పండగకి ఇక్కడ ఉంటేనే బాగుంటుంది.
సరే అత్తయ్య గారు.
హలో, చెప్పమ్మా, అందరూ బాగున్నారా? వదిన అదిగో వంటింట్లో ఉంది, ఇస్తానుండు ఒక్క నిమిషం. ఇదిగో మీ ఆడపడుచు ఫోన్ చేసింది, మీతో మాట్లాడుద్దంట.
హలో, అందరూ బాగున్నారా? ఏంటి పండక్కి ఇంటికి వస్తావా? అయ్యో, ఎవరింట్లో వాళ్ళే చేసుకోవాలి పండగ. ఇక్కడికి వచ్చి ఏం చేస్తావు చెప్పు? మీ ఇంట్లో చక్కగా పండగ చేసుకో, తర్వాత చూద్దామే. సరే, అందరినీ అడిగానని చెప్పు. అత్తయ్య గారు, మీకెందుకు శ్రమ, మీరు ఎలాగూ వదిన చెప్తే అదే చెప్తారు కదా, అందుకే నేనే చెప్పేశాను అత్తయ్య గారు.
నాకే కొట్టింది.